ఒంగోలు, ఒంగోలు మాది.
ఒంగోలా? ఓకే, ఏం పేరు?
ప్రేమ్చంద్.
ప్రేమ్చంద్.
ఆ,
ఓకే ప్రేమ్చంద్, ఏంటి మరి సంగతి ఈరోజు? ఏమైనా విషెస్ కానీ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదన్నా, క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా.
క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నావా?
ఆ,
ఓకే అడుగు మరి, ఏంటి క్వశ్చన్?
75 అంతస్తుల బిల్డింగ్,
75 అంతస్తుల బిల్డింగ్.
అందులో నుంచి ఒక వ్యక్తి దూకుతాడు, కానీ అతనికి ఏం కాదు, ఎందుకు కాదు?
ఓకే ఓకే, 75 అంతస్తులో ఉన్న బిల్డింగ్ నుంచి ఒక మనిషి దూకేస్తాడు, కానీ అతనికి ఏం కాదు. పారాషూట్ వేసుకొని దిగినట్టున్నాడు.
కిటికీలో నుంచి దూకేస్తాడు. కాదు, కిటికీలో నుంచి దూకుతాడు కానీ అతనికి ఏం కాదు.
కిటికీలోంచి దూకుతాడు, కింద నెట్ ఏమైనా ఉందేమో,
ఆహా, కాదు.
ఇసుక ఉందేమో.
ఆహా.
ఆ? మరి ఏమైనా క్లూ ఉందా ఆన్సర్కి?
క్యూనా? క్యూ అంటే ఏం లేదు, ఇంకా మీరు చెప్పడమే.
నేను చెప్పడమేనా?
ఆ.
ఓకే షూర్, సరే. ఓకే, నేను నీ క్వశ్చన్ని మన నెక్స్ట్ కాలర్స్ని కూడా అడుగుదాం, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఏం ఆన్సర్లు ఇస్తారు, ఓకేనా?